అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెన్నా బిస్కెట్లు అండి. బేకరీ స్టైల్ అదే ఫ్లేవర్ అదే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడైతే చేసి చూపెడతానండి. మనకు ఓవెన్ లేదని బాధపడాల్సిన అవసరం లేదండి. ఓవెన్ లేకపోయినా బేకరీ టైప్లో ఎలా చేయాలో ఇప్పుడు నేనైతే చేసి చూపెడతానండి. అన్నీ ఇంట్లో ఉండేవేనండి. మైదా పిండి ఇంట్లోనే ఉంటుంది, వెన్నపూస ఉంటుంది, పంచదార ఉంటుంది. మరి ప్రిపేర్ చేసేద్దామండి. పిల్లలు ఏమన్నా అడిగినప్పుడు చక్కగా చేసేయండి. మైదా పిండిని నేను ఒక కప్పు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా మైదా పిండిని అన్నది జల్లించుకోవాలండి. మనం ఏ కప్పుతో తీసుకున్నా కానీ పావు వంతు అయితే పంచదార తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోవద్దు. ఎక్కువగా తీసుకుంటే బాగోదనమాట, కరిగిపోయి బ్లాక్గా అన్నది వస్తుంది అనమాట. ఈ పంచదారని మనం రెండు యాలకులు వేసి మిక్సీ పట్టుకుందామండి. నా దగ్గర యాలకుల పొడి ఉంది కాబట్టి పొడి అన్నది వేసానండి. ఇప్పుడు బాగా మెత్తగా అయితే పట్టాలి. వెన్నపూసనైతేను మనకు ఎంత కావాలో తీసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే కడగాలండి. ఎందుకంటే నిలవ ఉంటుంది కదా మనకి వెన్నపూస అన్నది, పెరుగులో చిలుక్కుంటాం కదా, అది మురుగుడు వాసన అన్నది వచ్చింది అనమాట. అలా రాకుండా ఉండాలంటే రెండు మూడు సార్లు కడగాలి. కడగకుండా వేస్తే బిస్కెట్లు అన్నాయి మురుగుడు వాసన అన్నది వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ పంచదార పొడిని మైదా పిండిలో అయితే వేసేసి రెండు బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. పంచదార అక్కడక్కడ మిగిలిపోకుండా పిండి మొత్తం కలవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఈ వెన్నపూస అన్నది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండి మాదిరిగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి వెన్నపూస ఎక్కువ వేస్తే అది జోరయ్యేది లేనిది మనకు తెలియదు కదా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటేను మనకి ఎక్కువ అయినా కానీ తెలిసిపోద్ది అనమాట. ఈ బిస్కెట్లు అండి నేతితో కూడా చేయొచ్చండి, మనకి ఇంట్లో ఉండే రిఫైండ్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేయొచ్చు. కానీ బేకరీ స్టైల్లో బేకరీ ఫ్లేవర్లో రావాలంటేను మైదా పిండితోనే చేసుకోవాలండి, వెన్నపూసతోనే చేయాలి. వెన్నపూసతో చేస్తే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వేరుగా ఉంటుందన్నమాట. గోధుమ పిండితో చేస్తే ఒకలాగా ఉంటుంది, మనం మైదా పిండితో చేస్తే అచ్చు మనం బయట నుండి తెచ్చుకున్న బిస్కెట్లలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండి మాదిరిగా మొత్తం చక్కగా ముద్దలా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒత్తేసుకొని రౌండ్గా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉండలు మాకు చేయ చేయటం కష్టంగా ఉందంటేను చపాతీ మాదిరిగా చేసేసి ఏదైనా షార్ప్గా ఉండే గ్లాస్తో కట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పుల్కాలు కాల్చే తవా ఉంటుంది కదండి, దాని మీద కంకర అన్నది పెట్టేసుకొని వే వేడి చేయండి. కంకర బాగా కాలిన తర్వాత బాండి పెట్టేసి ఆ కంకరని తీసి బాండీలో వేసేయండి. పాత బాండి పెట్టుకోండి ఏదన్నా కానీ, మళ్ళీ వాడేదైతే మళ్ళీ మరకలు అన్నది పడిద్ది కదా. నేను ఇందులోనే చేస్తానండి ఇలాగేమన్నా కాలవాలంటేను. ఇప్పుడు ఈ కంకర అంతా వేడెక్కిన తర్వాత ఇసుక కూడా వేసేసి సమానంగా స్ప్రెడ్ చేయాలండి. ఈ ఇసుకను కంకర కడగటం మాత్రం మర్చిపోవద్దండి, కడిగి ఆరబెట్టుకొని వాడుకోండి. సాల్ట్తో వేసి చేయొచ్చు కానండి, సాల్ట్ వేస్ట్ అయిపోద్ది కదండి, తర్వాత మళ్ళీ వాడటానికి ఉండదు. ఇదైతే మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఇసుక అంతా బాగా వేడెక్కి సెగ వస్తున్నప్పుడు మనం ప్లేట్లోకి బటర్ పేపర్ అనేది వేసేసి మనం కట్ చేసిన బిస్కెట్లు అన్నీ పెట్టేసి మూత పెట్టేసి ఆ బాండి మీద అయితే పెట్టేసి మంట హైలో పెట్టేసి ఉంచేస్తేనండి ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా కాలిపోతాయండి. ఇసుక వేడెక్కితే చాలండి, ఇంకా మనకి ఏం అవసరం లేదనమాట. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసేయచ్చు అనమాట.
ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు చక్కగా ఇంట్లో ఏమన్నా లేనప్పుడు ఇలాగైతే ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టేయండి. చాలా ఇష్టంగా తింటారనమాట. అప్పటికప్పుడు మనం ఎప్పుడు తెప్పించారు బయట నుండి అని అడుగుతారనమాట. అంత బాగుంటాయి అనమాట బయట నుండి తెచ్చిన బిస్కెట్లలాగే చక్కగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అనమాట. ఒకసారి తిరగేసి అయితే నేను మళ్ళీ కాల్చానండి. అలా కాలవపోయినా పర్లేదండి, బాగా మెత్తగా అన్నది అయిపోతాయి అనమాట. మనం బయటికి తీసి చల్లారిన తర్వాత చూసారు కదా, మొత్తం ఒకటే కలర్లో కాలినాయి ఎంత చక్కగాను, ఎక్కడ వేరు వేరు రంగులు అన్నది రాలేదనమాట. ఇలాగే మిగతా పిండిని కూడాను కాల్చుకోవాలన్నమాట. నాకైతే ఒక్క పావు గంట అయితే పట్టిందండి అర కేజీ బిస్కెట్లు చేయటానికి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి నచ్చిందా అండి? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మట్టుకు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు, కామెంట్ పెట్టట్లేదు. Please subscribe my channel.